నమస్తే, welcome to Andhra farmer YouTube channel. ఈరోజు తేదీ తీసుకున్నట్టయితే పంతొమ్మిదో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా madanapalli Kolar టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే భారీగా పెరిగినాయని అయితే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా madanapalli టమోటా ధరలు తీసుకున్నట్లయితే మదనపల్లిలో సూపర్ టాప్ అయితే పన్నెండు వందల రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే వంద రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే థర్డ్ క్వాలిటీ అని అయితే చెప్పుకోవచ్చు. సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టమోటా ధరలు. థర్డ్ క్వాలిటీ తీసుకున్నట్లయితే తొమ్మిది వందల నుంచి మొదలై వెయ్యి, వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు యాభై, అక్కడక్కడ మాత్రమే పన్నెండు, పదకొండు డెబ్బై, పన్నెండు వందలు. ఇదైతే madanapalli టమోటా మార్కెట్కి సంబంధించిన ధరలు. ఇంకా Kolar టమోటా ధరలు తీసుకున్నట్లయితే Kolar సిఎంఆర్ టమోటా మండీలో సూపర్ టాప్ అయితే ఆరు వందల రూపాయలు. ఇంకా థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయలు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్టయితే రెండు వందల యాభై రూపాయల నుంచి మొదలై మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల రూపాయలు అయితే ఫస్ట్ క్వాలిటీ టమాటా ధరలు. ఈ Kolar టమాటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఆరు వందల రూపాయలు. ఈ Kolar సంబంధించిన టమాటా మార్కెట్ ధరలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.